హాయ్ అండి అందరికీ. లైవ్ పెడదాం అనుకున్నాను, శారీస్ ఉంటే లైవ్ పెడతాను అన్నాను కదా. <laughs> లైవ్ అయితే పెట్టే పరిస్థితి లేదు, ఎందుకంటే శారీస్ అన్నీ బుక్ అయినాయండి. ఒక ఐదారు పీసులు మాత్రమే ఉన్నాయి, మీకు ఒకసారి చూపిస్తా. అయిగోండి, అక్కడ మొత్తం అక్కడ మొత్తం పెట్టేసాను, ఇక్కడ పెట్టేసాను, ఇక్కడ ఇంకా ఇవి మాత్రమే ఉన్నాయి. కనపడుతున్నాయా? ఈ ఫోర్ ఫైవ్ మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో బుకింగ్ అయిపోతాయి. అందువల్ల లైవ్ అయితే ఐదు చీరలకి ఏం లైవ్ పెడతామండి, అంటే ఉన్నాయి స్టాకు, కానీ ఈరోజు ఇంతవరకే పెడదాం అనుకున్నాము. అవి కూడా ఆల్మోస్ట్ బుక్ అయిపోయినాయి. రేపు నుంచి అయితే కంటిన్యూ చేస్తాము. ఓకే, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే మంచి శారీసు మంచి ఆఫర్లు వచ్చినాయి. చూసి అడిగి వెళ్ళిపోయారంటే మాత్రం లాస్ అయిపోతారు. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి మంచి రీజనబుల్ రేట్లు ఇస్తున్నాము. ప్రతి ఒక్కరు మంచిగా హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇవి మాత్రమే ఉన్నాయి. ఇదిగోండి మీకు చూపిస్తున్నా, ఈ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా? ప్రతి ఒక్కరు బుక్ చేసుకుంటారు అనుకుంటున్నాము. బాయ్.